హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోని ఇంకొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మేమైతే మా మేనత్త కూతురి రిసెప్షన్కి అయితే వచ్చామండి. ఇక్కడ రాగానే ఇలా చైర్స్ అయితే వేశారు, ఇలా కూర్చున్నాము. కూర్చోగానే జ్యూస్ అనేది తెచ్చిచ్చారనమాట. నేనైతే జ్యూస్ తాగుతా ఇలా కూర్చో ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ అండ్ మా పాప, మా నాన్న వాళ్ళు పక్కన కూర్చో ఉన్నారు. ఇంక ఇది అబ్బాయి వాళ్ళ ఇల్లు అండి, అంటే మా మేనత్త కూతురి వాళ్ళ అత్తగారి ఇల్లు అనమాట. ఇంక ఇటు సైడ్ అయితే కిల్లి కౌంటర్ అండ్ ఫ్రూట్స్ కౌంటర్ అయితే ఇస్తూ ఉన్నారు. జనాలు అయితే ఫుల్గా ఉన్నారని మేము ఇక్కడ కూర్చో ఉన్నాము. ఇంకా వాళ్ళు తగ్గాక అక్షింతలు వేద్దామని చెప్పి ఇంకా అక్కడైతే కూర్చో ఉన్నామన్నమాట. ఇదే అబ్బాయి వాళ్ళ ఇల్లు. ఇంకా బయట వచ్చేసి భోజనాలు చేసి వెళ్ళే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు అనేది పెడుతూ ఉన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే దీర్ఘంగా ఫోన్ చూస్తూ ఉన్నారు. ఇంక మా నాన్న అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. జనాలు తగ్గారు, ఇంక రండి వెళ్దామని చెప్పి అంటే ఇంక అందరం కలిసి వెళ్తూ ఉన్నాము. ఈ లోపల మా పెద్దనాన్న కూడా వచ్చేసారనమాట. మా పెద్దనాన్న అంటే మా అమ్మ వాళ్ళ అక్క భర్త అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి జనాలు అనేది కొద్దిగా తగ్గిన తర్వాత ఇంకా మేమందరం కలిసి వెళ్తూ ఉన్నాము అక్షింతలు వేయడానికి. తను వచ్చేసి మా బాబాయ్ కూతురు, తిను కూడా మా బాబాయ్ కూతురు, ఇద్దరు అక్క చెల్లెళ్ళండి. అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు కూతుర్లు ఇద్దరు. ఇంకా వీడియో ఇలా తీయి బాగా కనిపిస్తుంది అని చెప్పి చెప్తా ఉందన్నమాట నాకైతేను. ఇంకా ఇక్కడైతే చూసారా, జనాలు అనేది ఫుల్గా ఉన్నారు. ఒకవైపు రిసెప్షన్ జరుగుతూ ఉంది, ఇంకొక వైపు అయితే భోజనాలు అనేది జరుగుతూ ఉన్నాయి. మేము వీడియో తీస్తూ ఉంటే మా సాయి అందరూ అదొక విధంగా చూస్తూ ఉన్నారు. ఇంక మా హస్బెండ్ అయితే మా పాపను ఎత్తుకో ఉన్నారండి. మా పాపకి పోల్ జడ అనేది వేశాను, అందువల్ల దిగట్లేదు. ఫుల్గా క్రాంకీగా ఉంది పాప అనేది, అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఎత్తుకో ఉన్నారు. ఇంకా అందరూ ఒక్కొక్కరు అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించేసి వెళ్తూ ఉన్నారనమాట. ఈ లోపల ఇంకా మా బాబాయ్ కూతుర్లు ఇద్దరు, మా పాప వెళ్ళి పక్కన నిలబడుకొని ఫోటో అయితే దిగారు. ఇంకా వాళ్ళు దిగిన తర్వాత ఇంకా మా అమ్మ, మా నాన్న అండ్ మా బాబాయ్ వాళ్ళు వీళ్ళందరూ దిగారనమాట. వీళ్ళిద్దరు వచ్చేసి మా అమ్మ, మా నాన్న అండి. ఇంకా మా అమ్మ, మా నాన్న ఆశీర్వదించిన తర్వాత ఇంకా మా బాబాయ్, మా పిన్ని కూడా ఆశీర్వదించారండి. మా అమ్మ, మా నాన్నని ఇదే ఫస్ట్ టైం అనమాట చూపించడము. మొన్న పెళ్ళిలో చూపించాను అండ్ మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా మేమైతే దిగామన్నమాట. మా అమ్మ, మా నాన్న తర్వాత ఇంకా నేను, మా హస్బెండ్, మా పాప అయితే వాళ్ళని ఆశీర్వదించి ఇలా ఫోటో అయితే దిగేసి ఇంకా భోజనాలకైతే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే భోజనాలు అనేది పెడుతూ ఉన్నారండి. భోజనాలు అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. Mutton biryani and chicken curry and dosa, omelette, ఇలా చాలా వెరైటీస్ పెట్టారు. ప్రాన్స్ కర్రీ అండ్ చాలా వెరైటీస్ పెట్టారండి. నేను ఫస్ట్ టైం మటన్ బిర్యానీ పెట్టించుకున్నాను. ముక్కలు తినను కానీ బిర్యానీ అయితే తిన్నానండి, చాలా బాగుంది. రిసెప్షన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా మా పాపకి ఇక్కడ దోశ వేసిచ్చి కర్రీ వేసిస్తే శుభ్రంగా నిలబడుకొని తింటుంది, ఇబ్బంది ఏం పెట్టకున్నాను. మా అమ్మ ఉందన్నమాట మా పాప పక్కన. ఇక్కడ ఒకవైపు అయితే ఆమ్లెట్లు వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫుడ్ దగ్గర అయితే జనాలు అనేది ఫుల్గా ఉన్నారండి. చాలా వెరైటీస్ పెట్టారు. ఇంకా మా హస్బెండ్ తింటున్నారు కదా అని చెప్పి నేనైతే ఇక్కడ కంపెనీ ఇస్తున్నాను అనమాట. నేను ముందుగానే తినేసాను.
ఇంకా నేను తినేసిన తర్వాత మా హస్బెండ్ దగ్గర నిలబడి కొంచెంసేపు కంపెనీ అయితే ఇచ్చానండి. మా హస్బెండ్ కూడా భోజనం అనేది కంప్లీట్ చేసేసారు. ఇంకా మేము ఫొటోస్ దిగుదామని చెప్పి మళ్ళీ రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ లోపల వాళ్ళు కూర్చోను, మళ్ళీ ఎవరో ఒకరు రాను, ఫొటోస్ తీపించుకోను, అలా జరిగిందనమాట. ఈ అక్క వాళ్ళు కూడా ఫొటోస్ తీపించుకున్న తర్వాత వీళ్ళిద్దరు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వీళ్ళిద్దరికి సోడా అయితే తెచ్చిచ్చారండి. ఇద్దరు తాగుతా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారనమాట. ఇంకా మేమందరం కలిసి ఫొటోస్ దిగుదామని చెప్పి రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పాప అయితే, మా పాప అండి ఇలా ఉంది. వాళ్ళ పవిత్ర పిన్నిని వదిలైతే అస్సలు ఉండట్లేదన్నమాట. ఇంకా నేను, మా బాబాయ్ కూతుర్లు అండ్ మా పాప మేమందరం కలిసి ఒక ఫోటో అనేది దిగామన్నమాట. ఇంకా మేము ఫోటో దిగిన తర్వాత వాళ్ళు కూర్చోను, ఎవరో ఒకరు రాను, వాళ్ళకి నిలబడుకోవడానికి టైం అంతా సరిపోయిందనమాట. హాయ్ చెప్పండి అన్న అని చెప్తే హాయ్ చెప్తున్నారు. మా అత్తమ్మ కూతురు అడుగుతుంది, యూట్యూబ్ వీడియో కోసమా అని చెప్పి వీడియో అని అడిగింది. యూట్యూబ్ వీడియో కోసమే అని చెప్పి నేనైతే చెప్పాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను వీడియో తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి కిందకైతే వచ్చేసానండి. ఇంక మేము రిటర్న్ గిఫ్ట్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటున్నాము. ఈ లోపల అక్కడ పక్కన ఐస్ క్రీమ్స్ అండ్ కిల్లి ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ అనేది తీసుకున్నాను. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకునేసి తినేసాక ఇంకా పక్కనే వచ్చేసి ఫ్రూట్స్ అండ్ కిల్లీ కూడా ఏంటంటే అప్పటికప్పుడు పెట్టిస్తున్నారనమాట. ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకున్న తర్వాత ఇక్కడ కిల్లీ అనేది మనకి ఇలా పెట్టిస్తున్నారండి. ఇలా ఇవ్వగానే నేను తీసుకొని తిన్నానండి. చాలా బాగుంది. హైదరాబాద్లో ఇలా చేసి ఇచ్చేవాళ్ళు స్వీట్ కిల్లీ, నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా పక్కనే గోలీ సోడాలు కూడా ఇస్తున్నారని చెప్పి ఇంకా నేను కూడా ఒక సోడా అయితే తీసుకొని తాగానండి. ఆరెంజ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇస్తున్నారనమాట గోలీ సోడాలు అయితేను. నేను ఆరెంజ్ తీసుకొని తాగేసాను అనమాట. చాలా బాగుంది. అంటే బిర్యానీ తిన్న తర్వాత థమ్స్అప్ కానీ లేకపోతే సోడా కానీ తాగితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదా, అందుకని ఇస్తున్నారు. ఇంక ఇలా ఒక పక్కన రిసెప్షన్, ఒక పక్క భోజనాలు అయితే పెడుతూ ఉన్నారనమాట. రిసెప్షన్ అయితే సూపర్గా జరిగిందండి. అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే రిసెప్షన్ అనేది పెట్టారనమాట. ఇంకా ఈ లోపల మేము ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రోడ్లోకి వచ్చాము, ఆటో ఎక్కుదామని చెప్పేసి. మేమైతే బాడుకు ఆటో తీసుకొచ్చాము. ఇక్కడికి ఈవినింగ్ అయిపోతే మళ్ళీ నైట్ ఏముండవు వెళ్ళేదానికని చెప్పి ఆటో తీసుకొచ్చామన్నమాట. ఆటో దగ్గరికి అయితే వచ్చాము. ఈ లోపల కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితే వచ్చారండి. అబ్బాయి వాళ్ళకి రిలేటివ్స్ అవుతారు అండ్ మనకు కూడా అవుతారు రిలేటివ్స్ అనేది, కానీ పిలిచారంట అబ్బాయి వాళ్ళు. ఇంకా ఆయన కూడా వచ్చారు. ఇంకా మా నాన్న వీడియో తీసుకుందురా అని చెప్పి పిలిస్తే వెళ్ళాను మళ్ళీ వెనక్కి. ఇంకా పెళ్ళి కొడుకుని పెళ్లి కూతురిని ఆశీర్వదించి ఇంకా కొంచెంసేపు అయితే కూర్చున్నారనమాట. ఆయన కూర్చొనేసి ఒక 5-10 నిమిషాల వరకు అయితే ఉండేసి వెళ్ళిపోయారండి. ఇంకా మా నాన్నకి షేక్ హ్యాండ్ అనేది ఇచ్చారు. ఇంకా మా అమ్మ పోయి మాట్లాడింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అందరితో మాట్లాడి వెళ్ళిపోతూ ఉండగా నేనైతే వెళ్ళి వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా ఫోటో కూడా తీసుకున్నానులేండి, మాట్లాడారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత మేము కూడా ఇంక ఇంటికి వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.